గౌడ కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘం వనదుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో Jagtial మోతి తిమ్మాపూర్ శ్రీ ఎల్లమ్మ దేవాలయం తాతమ్మ గుడి దగ్గర గొల్లపల్లి రోడ్లో మహంకాళి దుర్గామాత దేవాలయంలో చండీ హవన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాద వితరణతో పాటు నిత్య పూజా కార్యక్రమాలు కొనసాగించారు. ఈ కార్యక్రమంలో గౌడ కల్లుగీత పారిశ్రామిక సంఘ సభ్యులు, వనదుర్గా సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. అమ్మవారి నామస్మరణతో ఆలయ మంటపంతా మారుమోగింది.
పశ్యదేమహి ఓమాపో జ్యోతిషామృతం బ్రహ్మభోర్వోత్సవరాపోం అపోపస్పృశ్య.
ధియో యో న ప్రచోదయాత్. ఆగమార్థం దేవానాం గుణార్థం రక్షసాం గురువే గండారం రక్ష్య దేవతా ఆహ్వానలాంఛనం చేయండి.
వదిలిపెట్టేసేయండి. నీళ్లు తీసుకోండి, రెండు చేతులు రాసుకోండి. మళ్ళీ యథావిధిగా.
వాటర్లో అది అపౌపస్పృశ్య
ఇంకో చెంబు ఇయ్యరు కదా, ఒక రెండు చెంబులు.
అక్షింతలు పట్టుకోండి.
ఇప్పుడే అవసరం లేదు, తర్వాత అవసరం.
కుడి చేయి మీద పెట్టండి, కుడి తొడ మీద పెట్టండి.
అమ్మ అట్లా కాదు,
ప్రచోదయాత్. అభిముఖి.
అందరూ అగ్నికి నమస్కారం చేసుకోండి అమ్మ.
ఓం చత్వారింగాత్రయాస్య పారే శేషే సప్తహస్తాసో హస్య త్రిదాబద్ధవర్గవో మహాదేవో మర్త్యాగోహా వివేశాః ఇత్యగ్నిం జారామి. చప్పట్లు కొట్టండి. ఇత్యగ్నిం జారామి. అగ్ని ప్రదోత్రదోదకాని కృతవర్త్మనే నమః, దేవముఖాయ నమః, సప్తజిహ్వాయ నమః, వైశ్వానరాయ నమః, జాతవేదసే నమః, మధ్యే శ్రీయజ్ఞపురుషాయ నమః ఇత్యేతైర్నమోంతైః ప్రదక్షిణం ప్రాగాదక్షాయనో పుష్పాయసలంకృత్య అలంకారణాదంతః.
ప్రదక్షిణాకారం దక్షిణోత్తరైరుత్తరాదరయే జరండి.
ఏకం ద్వే త్రీణి చత్వారి. విశ్వమలంకృతః, వరమలంకృతః, బ్రహ్మాణమలంకృతః, విద్మప్రక్షేపణమహోత్తశ్చ మహోత్తస్త.
ఇత్యనుగృహ్ణంతు.
చత్వారి.
కట్టెలు కూడా పెట్టండి. ఇక్కడ పెట్టిన కదా, అట్లా పెట్టండి.
బాగా జరూర్.
ఒక్కొక్కటి
ఏకం
ఏకం ద్వే త్రీణి చత్వారి.
దండం పెట్టండి.
వాయువ్యాగ్నేయాంతం సంతతం దీర్ఘరార్జుభోధి స్వాహా. ఏకం ద్వే త్రీణి చత్వారి. నిర్ది ఈశానాంతం సంతతం దీర్ఘదార్జుభోధి స్వాహా. ఏకం ద్వే త్రీణి చత్వారి. ఉత్తరపూర్వదేశే అగ్నిరే స్వాహా. ఏకం ద్వే త్రీణి చత్వారి. దక్షిణపూర్వదేశే సోమాయ స్వాహా. ఏకం ద్వే త్రీణి చత్వారి. మధ్యే అగ్నిరే స్వాహా.
ఆగ్నేయం నోమాచరం సమయత్వ పరిహార్య పట్టుకోండి ఒకసారి.
ఇస్తార్లు తీసుకో భవాని, ఒక నాలుగు ఇస్తార్లు తీసుకో.
ప్యాలాలు కలుపుకోండి, కలుపుకోండి, అన్నం కలిపినట్టు కలుపుకోండి మంచిగా.
ఇవ్వండి భవాని.
కవర్ ఓపెన్ చేసి
అయిపోయిందా? కలుపుకున్నారా మంచిగా? ఆ పరమాన్నం ఏది స్వామి?
ఇక్కడే ఉన్నాయి కదా పక్కన.
ఫస్ట్ గణపతి
బ్రహ్మణస్పద ఆనశ్వన్నోతిభిస్యేత సాధనగ్గు స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనామశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశ్వ.
రోగపీడోపశాంతరే స్వాహా.
క్లోజ్అప్ తీసుకో అగ్గి మన
ఓం అగ్నిర్మూర్ధాదివక్పృథివ్యా అయం అపాగుం రేతాగుం సిజిన్వతే స్వాహా.
ఓం శోణా ప్రతివిభవానక్షరా నివేశనే.
యత్యాన శర్మ సుప్రదా స్వాహా.
ఎప్పుడు ఒకటే పెడతారా, రెండు పెడతారా
ఓం క్షేత్రస్య వదినావయగో హిరేణేవ నిరామసే.
ఏంటి
హోమాలు?
వామశ్వం పోషయిత్వా సనో మృడాదీదృశే స్వాహా.
కరెక్ట్ టైంలో ఇది అది రెండు అయితే
నువ్వు చేసినప్పుడు
హరిదేవతా ప్రత్యరిదేవతా సహితాయ అంగారగ్రహాయ
3 4 ఇవాళ రెండు
అంగారకగ్రహాయ
స్వాహా.
ఉన్నాయి.
అంగారగ్రహాయ ఇదం నమః.
నేను ఏం చేద్దాం తెలుసా?
ఓం బుధ
ఉదా ప్రత్యరక్తమీరధనం మాతరం దురః.
పితరం చ వృయంతు వః స్వాహా.
నమోస్తు సర్పేభ్యో జయగేత పృథివే మనో.
ఏ అంతరిక్షే విదేభ్యः సర్పేభ్యో నమః స్వాహా.
హరిదేవతా ప్రత్యరిదేవతా సహితాయ రాహుగ్రహాయ స్వాహా.
రాహుగ్రహాయేదో నమః.
పీత్వారిష్టే సంప్రాప్తే కేతుహోమ అంధకారదేత్.
ఏతహవనం కరిష్యామి జ్ఞానాజ్ఞానపీడోపశాంతయే నమః స్వాహా.
హరిదేవతా ప్రత్యరిదేవతా సహితాయ కేతుగ్రహాయ రాహుగ్రహాయ స్వాహా.
ఒకసారి నమస్కారం చేసుకోండి.
రాహుగ్రహాయేదో.
ఒకానొక రాజుగారు ఉండేరట. ఆ యొక్క రాజుగారు ఒక సద్బ్రాహ్మణుణ్ణి, ఆ యొక్క సద్బ్రాహ్మణుణ్ణి భోజనానికి పిలుస్తాడు. అయ్యా, మా యొక్క గృహానికి వచ్చేసి ఈరోజు మంచి పుణ్యతిథి ఉంది కాబట్టి వచ్చి మా యొక్క ఆతిథ్యము తీసుకోండి, మా యొక్క భోజనాన్ని స్వీకరించి మాకు మంచి అనుగ్రహాన్ని ప్రసాదించి వెళ్ళండి అని చెప్తారంట.
వీళ్ళకి
మహాకాళే నాగవల్లే జలద్వేదో కుంకుమాగ్రపుష్పైరభ్యర్చితో సహృదోద వస్త్రం కపిత్తబలమహాఉదౌ సమర్పయామి నమః స్వాహా. చప్పట్లు. చాటుతోనే పెట్టేయాలి మొత్తం. శ్రీ మహాకాళీ దేవతే జయ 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 సర్వం శ్రీ జగదంబార్పితమస్తు. కూర్చోండి. జై మహాకాళి మాతా కీ. తం ఖడ్గజను నాసార్థం తదసు అభున్ మహాగతి స్వాహ. కరసస్తు కరం దేవి ఖడ్గేన తదా స్వాహ.
పొగేం ఏర్పడుతుందన్న?
తదే జో యామాద ద్రవిడ చంచరాజరం స్వాహ. ముక్త్యా నమస్కృత్యా దారుడాతం మహాజనం బాధేన క్రమ కంఠే చ చూళ ఇనామదాడ స్వాహ.
అర్ధనిష్టాదేతే ఏవాతి దేవ్య వీరిణ సంవృత స్వాహ.
రెడీ.
ప్రహార్జంచ వరం జగ్మ సకలా దేవతా గుణ స్వాహ.
రాజాశ్చ బాహ్యా లక్ష్మీ ఉపైతు మాం. ఎవరు కూడా దీని లోపలికి వెళ్ళి తీసి వేయద్దు, అందరూ కూడా దీన్ని టచ్ చేసి దండం పెట్టుకోండి అంతే. జై బోల్ యజ్ఞేశ్వర భగవానికి జై, బోల్ చండీ దేవి మాతా కీ జై. భవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి.
మంగళారతి పట్టుకోండి బాబు.
కర్పూరం ఉందా భవాని? అయిపోయినాయి మొత్తం. ఆ కర్పూరాలు మొత్తం ఇటు ఇవ్వండి.
అమ్మ ఇప్పుడే కాదు, జరగండి ఇక మీరు పక్కకు జరగండి.
భవాని అన్నీ వేసిండ్రు అందరు కూడా.
అమ్మ అందరూ నమస్కారం చేసుకున్నారా? రైట్.
అవన్నీ విషయం మొత్తం వచ్చలకి వేయలేరా భవాని?
అమ్మ ఒకసారి హారతి పెట్టి ఆ యొక్క హారతిని కళ్ళకద్దుకోండి మీరు.
మిగిలినాయి అవి. కొబ్బరికాయ కొట్టిస్తా నైవేద్యం పెట్టిన తర్వాత.
రూప
బాగా
స్వాహ.
నెయ్యి పోయండి భవాని, మొత్తం పోసిన.
జై భవాని జగదంబే విశ్వబాలిని మాతాకి.
జై.
పసుపు కుంకుమ వేయండి దీని మీద.
కొడుదుదా?
కొబ్బరికాయ లోపల వేయండి.
ఇక్కడ ఉంది కదా బండ, కొట్టుది దాన్ని.
కర్పూరహారతి వేళ జయహారతి నిత్య శుభహారతి, జయహారతి నిత్య శుభహారతి. ముజ్జగాలను ఏలే ఆ దేవదేవికి జయహారతి నిత్య శుభహారతి. నీ చరణ వాకిల్ల మురిసేటి ఈ వేళ, నీ దీక్ష స్వాముల్ల రాగాలలో గిల్ల, అందుకో రాగాల సుమమాల ఈ వేళ, జయహారతి నిత్య శుభహారతి.
శివ శివేతి శివేతి శివే శివ భవ భవేతి భవేతి భవే శివ భవ భవేతి భవేతి భవే శివ హర హరేతి హరేతి హరే శివ హర హరేతి హరేతి హరే శివ శివ శివేతి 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 వా శివ శివేతి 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 వా. మూడైనా?
జై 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 జై.